Welcome to Teluguntoldstories. నాలుగు వందల కోట్లు ఒక సినిమా కోసం ఇది చిన్న మొత్తం కాదు. కాని ఈ సినిమా ఒక హీరో గురించి కాదు, ఒక తల్లి కన్న కల గురించి. భారత ప్రధాని నరేంద్ర మోదీ జీవితంపై తెరకెక్కుతున్న భారీ బయోపిక్ MaVande. ఈ సినిమాకి బడ్జెట్ ఏకంగా నాలుగు వందల కోట్లు. అసలు ప్రశ్నేంటంటే, ఒక వ్యక్తి జీవితం ఇంత ఖరీదెందుకు? ఏ కథ చెప్పడానికి ఇంత పెద్ద సినిమా? ఈ వీడియోలో ఆ సినిమా వెనుక ఉన్న నిజమైన కథను, మోదీ జీవితాన్ని ఏ టు జెడ్ ఎవరూ చెప్పని విషయాలతో మీ ముందుకు తీసుకొస్తున్నాం. MaVande సినిమా ఎందుకు? MaVande అంటే ఏమిటి? ఇది కేవలం దేశభక్తి నినాదం కాదు, ఇది ఒక తల్లి నుంచి దేశానికి అర్పించిన నమస్కారం. ఈ సినిమా మోదీ ప్రధాని అయ్యాక మొదలయ్యే కథ కాదు. ఈ సినిమా రైల్వే స్టేషన్లో టీ అమ్మిన చిన్న నరేంద్ర నుంచి మొదలవుతుంది. అందుకే నిర్మాతలు చెబుతున్నారు, ఇది రాజకీయ సినిమా కాదు, ఇది ఒక జీవితం. టీ స్టాల్ నుంచి తల్లి ఒడిలో. వడ్నగర్ ఒక చిన్న పట్టణం, రైల్వే స్టేషన్. తండ్రి టీ అమ్ముతున్నాడు, పక్కనే చిన్న నరేంద్ర. రోజూ వందల మందిని చూస్తూ ఒక విషయం గమనించాడు. ప్రతి ఒక్కరికీ ఒక గమ్యముంది, కాని దాన్ని చేరుకునే ధైర్యం అందరికీ ఉండదు. తల్లి హీరాబెన్ అతనికి సంపద ఇవ్వలేదు, కాని సంస్కారమిచ్చింది. నిజాయితీగా బ్రతుకు, అది చాలు. ఇల్లు వదిలిన రోజు. చాలామందికి తెలియని నిజం. మోదీ చిన్న వయస్సులోనే ఇల్లు వదిలి వెళ్ళిపోయాడు. హిమాలయాలు, సాధువులు, ధ్యానం. అక్కడ అతను పదవులు కోరలేదు, డబ్బు కోరలేదు. ఒక్క ప్రశ్న మాత్రమే, నా జీవితం ఎందుకు? అక్కడే తీసుకున్న నిర్ణయం, నా జీవితం దేశానికి. ఆర్ఎస్ఎస్లో చేరిన తర్వాత మోదీ జీవితం పూర్తిగా మారిపోయింది. క్రమశిక్షణ, సేవ, నాయకత్వం. దేశం కోసం ఎలా జీవించాలో ఇక్కడే నేర్చుకున్నాడు. ఈ దశ లేకపోతే ఈరోజు పీఎం మోదీ ఉండేవాడా? అందుకే MaVande సినిమాలో ఈ భాగాన్ని చాలా డీప్గా చూపిస్తున్నారని సమాచారం. గుజరాత్ అగ్నిపరీక్ష. రెండువేల ఒకటి ముఖ్యమంత్రి, రెండువేల రెండు అల్లర్లు. ఇది మోదీ జీవితంలో అత్యంత కఠినమైన కాలం. దేశం విమర్శించింది, ప్రపంచం ప్రశ్నించింది. కాని కాలం ఒక నిజం చెప్పింది. చట్టపరంగా నిర్దోషి, రాజకీయంగా బలమైన నాయకుడు. ఈ దశను MaVande సినిమాలో భారీ ఎమోషన్తో చూపిస్తున్నారని సమాచారం. నాలుగు వందల కోట్ల విలువైన ప్రయాణం. ఇక్కడే అసలు విషయం. ఈ సినిమా బడ్జెట్ ఎందుకు నాలుగు వందల కోట్లు? గుజరాత్ అభివృద్ధి, భారీ సెట్స్, ఇంటర్నేషనల్ వీఎఫ్ఎక్స్, ప్రపంచస్థాయి ప్రెజెంటేషన్. ఎందుకంటే ఈ సినిమా ఇండియాకి మాత్రమే కాదు, ప్రపంచానికి చూపించాలి. చాయ్వాలా ప్రధాని. ఒక మాట దేశమంతా తిరిగింది. చాయ్వాలా ప్రధాని అవుతాడా?
ప్రజల సమాధానం అవుతాడు కాదు, కావాలి. ఇది సినిమా సీన్ కాదు, ఇది భారత చరిత్ర. పీఎం మోదీ నిర్ణయాలు: స్వచ్ఛ భారత్, digital India, GST, article మూడు వందల డెబ్బై, అయోధ్య. విమర్శలు ఉన్నా నిర్ణయాలు వెనక్కి తీసుకోలేదు. అందుకే ఈ కథను ఒక సాధారణ సినిమా చేయలేరు. తల్లి సినిమా ఆత్మ. ఈ సినిమా పేరు ఎందుకు MaVande? ఎందుకంటే మోదీ జీవితంలో అతిపెద్ద ప్రభావం తల్లి. ప్రధానమంత్రి అయినా తల్లి కాళ్ల దగ్గర తల వంచిన వ్యక్తి. ఈ ఎమోషన్నే ఈ సినిమా హార్ట్. నాలుగు వందల కోట్లు ఖర్చుపెట్టింది ఒక వ్యక్తిని చూపించడానికి కాదు, ఒక తల్లి కల, ఒక దేశ గర్వం, ఒక చాయ్వాలా ప్రయాణం చూపించడానికి. ఇదే MaVande.
ఇలాంటి నిజమైన కథలు, మన చరిత్రను, మన గర్వాన్ని చెప్పే వీడియోలు మీ వరకు తీసుకొచ్చేందుకు మీ ఒక్క సబ్స్క్రైబ్ మాకు చాలు. మీ ఒక్క సబ్స్క్రైబ్ మా కళ్లలో ఆశను నింపుతుంది, మా ప్రయాణానికి శక్తినిస్తుంది. అది మాకొక సంఖ్య కాదు, మా కష్టానికి గుర్తింపు, మా కలలకు నమ్మకం. ఈ కథలు ఆగకూడదు అనుకుంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.